Hello everyone, welcome back to my channel Madhuri vlogs Telugu. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ subscribe చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ చూస్తున్నట్టే thanks for watching the video. Me views వల్ల కాస్త అయినా కొంచెం నాకు బూస్టింగ్గా ఉంటుంది. మీరు ఇలానే కంటిన్యూ చేస్తూ నా వీడియోస్ చూస్తారని అనుకుంటున్నాను. కొంచెం subscribe చేసుకోవచ్చు కదా, చాలామంది చూస్తున్నారు వ్యూవర్స్, కానీ ఎవరు subscribe చేసుకోవట్లేదు. మీకు all the type of content నేను పెట్టేస్తాను.
టైటిల్ చూడగానే అర్థమైంది కదా ఈరోజు మన వీడియో ఏంటనేది. అవును, మనం ఈరోజు మటన్ గ్రేవీ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దాం. అందరికి వచ్చిన కర్రీ కొత్తగా స్పెషల్గా ఏముంటుంది అని అనుకోవచ్చు. ఎవరి స్టైల్స్ వాళ్ళవి కదా. నా స్టైల్లో మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూపిస్తాను, చూసేయండి. ఏం లేదు, ఫస్ట్ కుక్కర్ తీసుకోండి, అదైతే ఈజీగా ఉడుకుతుంది కాబట్టి కుక్కర్లో మనం చేసుకుంటే త్వరగా అవుతుంది. మనకు టైం వేస్ట్ కూడా ఎక్కువ అవ్వదన్నమాట ఇలా చేసుకున్నప్పుడు. అరే ఇదంతా తెలుసులే అమ్మా, కొత్తగా ఏముంది చెప్పు ఫస్ట్ అని అంటారా? ఓకే ఓకే చెప్పేస్తాను వినండి. ఇప్పుడు కుక్కర్లో మనకు కావాల్సినంత ఆయిల్ పోసేసుకొని ఆనియన్స్, కరివేపాకు, కాస్త సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి
ఆనియన్స్ అనేవి మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట, త్వరగా టైం వేస్ట్ అవ్వకుండా. సో ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోవాలన్నమాట. పచ్చిమిర్చి యాడ్ చేసే క్లిప్ మిస్ అయింది, అది మీరు యాడ్ చేసుకోండి ముందే. ఇప్పుడు నెక్స్ట్ మనం టమాటోస్ వేసుకొని అవి కొంచెం మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మంచిగా వాష్ చేసుకున్న mutton ఉంటుంది కదా, ఆ మటన్ని మనము దాంట్లో వేసేసుకోవాలి. యాక్చువల్గా చాలామంది mutton వాష్ చేయరు, కానీ నేను ఎందుకు చేస్తాను, నాకు నచ్చదు అలాగా. మీకు ఇష్టం ఉంటే చేసుకోండి, లేదంటే లేదు. ఇంకా చాలామంది mutton వాష్ చేయకుండా చేస్తేనే టేస్ట్ బాగా వస్తుంది అంటారు. నాకేమో నాకు నచ్చదు అలాగా, ఎందుకంటే దాంట్లో కొన్ని హెయిర్స్ అలా ఉంటాయి కదా, అందుకే నేను వాష్ చేస్తాను. మీకు ఇష్టం ఉంటే చేసుకోండి, లేదంటే లేదు. అంతలోపు మనం ఇప్పుడు ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందాము. పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి, యాలకులు, లవంగాలు, గసాలు, మన దగ్గర క్యాషు ఉంటాయి కదా, అవి యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. దీనివలన మన గ్రేవీ అనేది ఎక్కువ వస్తుంది. ఇది చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మనం ఆయిల్ తేలేంత వరకు వాటర్ లేకుండా మటన్ని బాగా ఉడికించుకోవాలి. మనకి పైన ఆయిల్ అని తెలుస్తుండాలన్నమాట. అప్పుడు మనం సరిపడా కారం వేసుకోవాలి. నాకైతే 1 కేజీకి 1.5 స్పూన్ కారం సరిపోయింది. మీ టేస్ట్ బట్టి మీరు వేసుకోండి. కారం వేసుకొని లైట్గా ఒకసారి కలిపేసుకున్న తర్వాతకి
1.5 గ్లాస్ వాటర్ పోసుకొని మనం కుక్కర్ అనేది విజిల్ పెట్టేసుకోవాలి. నేనైతే ఒక 4 విజిల్స్ పెట్టాను, చాలాసేపు పట్టింది ఉడకడానికి. సో 4 విజిల్స్ పెట్టేశాను. ఇది విజిల్ వచ్చేలోపు మనము చింతపండు రసాన్ని పిసికేసుకుందాము, ఎందుకంటే ఉడికిన తర్వాతకి మనం చింతపండు రసం యాడ్ చేసుకోవాలి కదా. చూడండి, నేను ఇంక ఇప్పుడు కుక్కర్ మూత తీసేస్తున్నాను. ఇప్పుడు పీస్ చెక్ చేసుకోండి, ఉడికిందా లేదా చెక్ చేసుకొని చింతపండు రసం యాడ్ చేసుకోండి. సరిపడా చింతపండు రసం యాడ్ చేసుకున్న తర్వాత ఇందాక మనం చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, అదంతా యాడ్ చేసేయాలి. చేసేసి బాగా కలుపుకోవాలి, మొత్తం దానికి కర్రీకి అంతా పడేలా కలుపుకొని ఇదంతా మనం సిమ్లో పెట్టి చేసేసుకోవాలి. ఇలా అయిన తర్వాతకి 1 tea spoon garam masala, 1 teaspoon mutton masala add చేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట.
మసాలా అంతా కూరకు పట్టాలి కదా, పట్టేశాక నేను మళ్ళీ ఒక 2 విజిల్స్ పెట్టాను, ఎందుకంటే ఇంకా కొంచెం ఉడకాలి కాబట్టి. ఉడికిన తర్వాత చూస్తే చెక్ చేసుకున్నాను నేను మళ్ళీ, చూస్తుంటే అంతా ఉడికిందనమాట, మంచిగా ఉడికింది. లాస్ట్లో నేను కొంచెం కొత్తిమీర అండ్ పుదీనా యాడ్ చేసేసి ఎండ్ చేసేసాను కర్రీ. ఇంకెంతో delicious gravy mutton curry ready అయింది, ఇంకా తినేయడమే. యాక్చువల్గా నేను mutton తిన్నాను, బట్ బర్డ్ ఫ్లూ వచ్చింది కదా, దానివల్ల ఇంట్లో చికెన్ తీసుకురావట్లేదు, అందుకే తింటున్నాను. నాలాగా మీరు కూడా ఎవరైనా ఉన్నారా అంటే ఓన్లీ చికెన్ తినే క్యాండిడేట్స్, అంటే mutton అవాయిడ్ చేసి ఓన్లీ చికెనే తింటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే let me no, నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ వీడియో నచ్చితే please do subscribe to my channel. For more videos please do subscribe to Madhuri vlogs Telugu. Bye.